నమస్తే నమస్తే అందరికి నమస్తే. చూడండి, వేలాలకు బయలుదేరుతున్నాం. శంకరన్నతోటి నేను ఇద్దరం కలిసి ఆ గట్టుమల్లన్న స్వామిని దర్శించుకొని వేలాల జాతరకు వెళ్తున్నాం. ఆ గట్టు మల్లన్న స్వామి దర్శించుకున్న తర్వాత మీకు జాతర ఏ విధంగా నడుస్తుందో చూపెడతాం. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. పెట్టేసి అలా పెట్టు, మెల్లగా పెట్టు. ఆ స్టాండ్ ఉన్నది, జాగ్రత్త, ఇరుగుతుంది.
అదే అదే
అది చాలా ఇంపార్టెంట్ మనకు.
మరి దీన్ని దీనికి సపరేట్ స్టడీ పెట్టాలి దీనికి.
ఏం స్టడీ పెడతామన్నా కదా,
లేదు లేదు
పోదాం ఇక.
నీ ఇష్టం.
పబ్లిక్ ఏమంటారో పబ్లిక్ మాటలు కూడా ఇందా. సో వేలాల ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లో నాకు కూడా తెలియదు. ఇప్పుడు బయలుదేరుతాను ఆల్రెడీ. అంటే మధ్యలో ఆయన మధ్యలో ఆగి మంచినీళ్ళ కోసం అని బాటిల్లో వాటర్ నింపినాం. ఇక వెళ్తాం. మంచి ఎండ అవుతుంది కావచ్చు. ముందుగా దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ఆ జాతర ఏ విధంగా సాగుతుంది ఏంది అనే వివరాలన్నీ కూడా మీకు చూపెడతా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ మీరు చూడాలనుకుంటే మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే, అందులో షార్ట్ ఫిలిమ్స్ వస్తాయి, చూడండి. ఇక ఉంటా శంకరన్న, చెప్పు వీళ్ళకు పబ్లిక్ నీ ఇష్టం.
ఏమని చెప్పాలి?
జాతర పోతున్నాం, వచ్చినాక కలుద్దాం,
జాతర పోతున్నాం. ఎన్ని కిలోమీటర్ ఉంటుందో తెలియదు. ఇక్కడ నీళ్ళు పట్టుకొని వెళ్తున్నాము జాతరకు, గట్టుమల్లన్న దగ్గరికి.
మళ్ళీ కలుద్దాం ఇక.
మళ్ళీ కలుస్తాము.